ముఖ్యంగా మన పత్రికా విలేకరులకు, దాంట్లో భాగంగా ఎన్టీవీ మేనేజ్మెంట్కు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు, మన నియోజకవర్గం, మన ఎమ్మెల్యే, మనం ఓటు వేసినా వేయకపోయినా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే గారికి ప్రజల్లోకి తీసుకొచ్చిన ఘనత కూడా ఎన్టీవీ వాళ్ళదే. ఎందుకంటే గెలిచిన 3 సంవత్సరాలు మన ఎమ్మెల్యే గారు ఎక్కడున్నారో, ఏ వ్యాపారం చేస్తున్నారో, ఏ ఊర్లో ఉన్నారో మాకైతే తెలీదు. ఎన్టీవీ వాళ్ళు క్లియర్గా మీరు చెప్పినారు చూడండి ఒకసారి.
యువ ఎమ్మెల్యే ఇది ఆ నియోజకవర్గ ప్రజల మాట. మొదటిసారి బంపర్ మెజార్టీతో గెలిచిన ఆయన నియోజకవర్గంలో మరీ నల్ల పూసైపోయారట. అనుచరుల్ని వాకబు చేసే సారు చాలా బిజీ అంటున్నారట. ఎవరికీ దొరకని యువ ఎమ్మెల్యే ఏం చేస్తున్నారో మరి.
చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే వెంకటయ్య గౌడ్ యువ ఎమ్మెల్యే. పలమనేరు నియోజకవర్గ చరిత్రలో ఎక్కువ మెజారిటీతో గెలిచిన వ్యక్తి. తొలిసారి టికెట్ దక్కించుకుని గత ఎన్నికల్లో దాదాపు 40,000కు పైగా మెజారిటీతో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డిపై గెలిచారు. 2014లో వైసీపీ నుండి అమర్నాథ్ రెడ్డి గెలిచిన తరువాత కాలంలో తిరిగి సొంత గూడైన టీడీపీలో చేరి మంత్రి పదవి దక్కించుకున్నారు. మంత్రిగా ఉన్న పార్టీలో విభేదాలు, అభివృద్ధి పెద్దగా జరగకపోవడంతో గత ఎన్నికల్లో ఆయనకు
వాళ్ళే చెప్పినారు ఎన్టీవీ వాళ్ళు, ఎమ్మెల్యే గారు ఎక్కడున్నారో తెలీదు, కార్యకర్తలు అందుబాటులో లేరు, కార్యకర్తలు దోచినంత దోచుకుంటున్నారు, వాళ్ళల్లో వాళ్ళ విభేదాలు, వాళ్ళకు చూసే వాళ్ళు ఎవరు లేదని. ఆ తర్వాత మన ఎమ్మెల్యే గారు మేలుకొని, ఓహో ఏమో జరుగుతూ ఉంది, ఏమో అవుతా ఉంది, ఇప్పుడు ఒకరే మొదలుపెట్టినారు, ఇప్పుడు అందరూ మొదలు పెడితే మనం ఎక్కడికి వెళ్ళాలా అని అర్థం కాని పరిస్థితిలో ప్రజల్లోకి మీరు వచ్చారు. మరి మీరు చెప్పారు అమర్నాథ్ రెడ్డి గారు 4 ఏళ్ళు ఆడున్నారు, కరోనా టైంలో లేదు అని. కరోనా టైంలో అమర్నాథ్ రెడ్డి ఎన్ని సేవలు చేశారు మీరు చూశారండి? ఎంతమంది గుళ్ళో పూజారులకి, ఎంతమంది వేరే వాళ్ళకి, పేర్లు వద్దు చెప్తే ఎన్నో, ఎందుకంటే తీసుకున్న వాళ్ళు బాధపడతారు. ఎందుకంటే సాయం చేయాలి, సాయం చెప్పకూడదు. మా ముస్లింలు ఏం చెప్తారంటే క్యాది అయితే ముట్టి ముచ్చుకోదేనా అంటాం. అంటే ఇచ్చేవాడికి తీసుకునేవాడికి మాత్రమే తెలాల. ధర్మం చేసేది పబ్లిసిటీ కోసం కాదు, తన పుణ్యం కోసం. అమర్నాథ్ రెడ్డి గారు అలాంటి వ్యక్తి. ధర్మాన్ని ఎప్పుడు కూడా ధర్మం చేసిన పబ్లిసిటీ చేయడు. తీసుకున్న వానికి ఇచ్చిన అతనికి ఇద్దరికి మాత్రమే తెలుస్తుంది. కొంతమంది నాయకులు ఇంకా ఏమైనా చెప్తే బాగుండదు. 1 కేజీ టమాటాలు ఇస్తే 100 టీవీలో ఇది చూపిస్తారు, ఇదే యూట్యూబ్లో. ఒక అన్నం ప్యాకెట్ ఇస్తే పలమనేరంతా అదే. అది కాదండి, చేసే ధర్మాన్ని పబ్లిసిటీ చేయకూడదు. నువ్వు ఎవరికి ఇస్తున్నావు, ఎవరు తీసుకుంటున్నారని, అదండి ధర్మం. ఇంకొక విషయానికి వస్తే ఇంకొక మనిషి చెప్పినారు, ఏమని? అమర్నాథ్ రెడ్డి గారు పలమనేరులో పోటీ చేస్తారా, ఇక్కడ జనసేన పోటీ చేసి మీరు ఎక్కడ చేస్తారు అని. నేను ఛాలెంజ్ విసురుతున్నా, ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా పలమనేరులో అమర్నాథ్ రెడ్డి పోటీ చేయకపోతే మేము ఎవ్వరం ప్రజల్లోకి రాము. అదే మీరు ధైర్యంగా చెప్పగలుగుతారా? మీ ఎమ్మెల్యే వెంకటేగౌడ గారి టికెట్ ఏ పార్టీతో పొత్తు పెట్టుకున్నా పొత్తు పెట్టుకోకపోయినా 100కు 1000% పలమనేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి అమర్నాథ్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు కూడా ఎప్పుడో ప్రకటించినారు, మొదటి లిస్టులోనే పలమనేరు వ్యక్తి అమర్నాథ్ రెడ్డి. మీకు ఇంకా పలమనేరు క్యాండిడేట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు చెప్పలేదే, మీరు చెప్పుకుంటున్నారు. అయ్యా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మీకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చిన భిక్ష తెలుగుదేశం పార్టీ అమర్నాథ్ రెడ్డి గారు మాత్రం గుర్తుపెట్టుకోండి. దాన్ని తీసుకొని ఆ మార్కెట్ కమిటీ పదవిని మళ్ళీ అడ్డుపోయి, ఇప్పుడే మా సోదరులు గిరన్న చెప్పినారు, ముందు రోజు మాతో రొట్టెలు వేసినారు, టీ వేసినారు, మాతో కూర్చొని భోంచేసినారు. రాత్రికి రాత్రి ఏమైందో తెలియదు, ఆ మార్కెట్ కమిటీ తీసుకొని నాకు అమర్నాథ్ రెడ్డి గారు ఇచ్చినారు, మళ్ళీ మీరు అదే పదవి నాకు ఇస్తారంటే నేను మీ పార్టీలోకి చేరతానని ఇక్కడ ఇచ్చిన పదవిని అక్కడ చూపించి మీరు మళ్ళీ పదవి తీసుకున్నారు. కానీ కొత్తగా మీకేమి ఇవ్వాలా? మీకేదో ఎమ్మెల్సీనో రాజ్యసభ ఎంపీనో ఇచ్చింటే షబాష్, మేము తప్పట్లు కొట్టింటాం. ఇక్కడ ఇచ్చిన పదవిని అక్కడ చూపించి మీరు తీసుకున్నారు తప్ప మీరు ప్రజాప్రతినిధి కాదే. ఇనామినేట్ పోస్ట్, కారులో ఎక్కువ ఏసీ వేసుకుని తిరిగేది అది. ప్రజాప్రతినిధి అంటే ఎవరు తెలుసా? ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తి ప్రజాప్రతినిధి. ప్రజలు ఓట్లేస్తే గెలిపిస్తే మీరు ప్రజాప్రతినిధి. రండి, మీరు పలానా ఎమ్మెల్యే మీరే పోటీ చేయండి, ఎందుకు లేదు? మీరు మొన్న పోయి అడిగినారు కదా, మీరే పోటీ చేయండి. ఇంకోరు అంటారు మీరు పుంగనూరులో పోటీ చేయండి మాకేమని. పుంగనూరు కాదు, పులివెందులో కూడా మా పులి అమర్నాథ్ రెడ్డి గారు పోటీకి సై. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ చెప్తే ఈ 175 నియోజకవర్గాల్లో అమరన్న గారు పోటీ చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మా నాయకుడు అమర్నాథ్ రెడ్డి గారు హైకమాండ్ చంద్రబాబు నాయుడు ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేయడానికి సిద్ధం. మీ మాదిరి ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట మాట్లాడేది అమర్నాథ్ రెడ్డి వంశంలో లేదు, ఆ నూతన కాలువ ఫ్యామిలీలో లేదు. ఏమన్నా షూటర్ అమర్నాథ్ రెడ్డి గారు ఎక్కడున్నా సరే చెప్పిన మాట నిలబెడతారు. మొత్తం నియోజకవర్గమే వ్యతిరేకిస్తే హేమంత్ రెడ్డి మార్కెట్ కమిటీ చైర్మన్ ఎప్పుడు వచ్చి జెండా మోసినాడు, అతనికి ఇస్తున్నామంటే నేను మాట ఇచ్చినాను అని మాటకు కట్టుబడిన వ్యక్తి ఎవరైనా ఉంటారంటే అది అమర్నాథ్ రెడ్డి గారు అనుకుంటే నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకోటి పోతే చెప్పినారు ఇంకొక నాయకుడు, ఏదో పింఛన్ పోయింది, మైనార్టీలకి ఇది చేస్తున్నారు అది చేస్తున్నారని. అస్సలాము అలైకుం మేరే భానా మేరే భాయ్, हमारे मुसलमान भाया होंगे भाना रंदे मेरे माँ बहनों सब जने भी आज एमएलए को पोटी करना का तो पढ़ाई नको, एमपी को पोटी करना का तो पढ़ाई नको, सीएम मुख्यमंत्री बनना का तो पढ़ाई नको। हमना दुल्हन पथकम शादी मुबारक उसे पैसे देना का तो बच्ची 10 क्लास पास होना, बच्चा 10 क्लास पास होना। वो हमारे घर में बोलती देखो, नाचने वाला को अंगन पिंगा का तो देने हैसियत नहीं सो बात बोलकर बच लेना। तुम्हें सोचा एक बार, एमएलए को पढ़ाई नको, एमपी को पढ़ाई नको, मुख्यमंत्री को पढ़ाई नको, कहीं ना दे लो। हमना लाख रुपए देना का तो 10 क्लास पास होना मा ये कौन का है रूल्स है कि क्या तो लिखा है कि कौन हमना राज्यांगम लिखा तो अंबेडकर बाबा साहेब क्या तो लिखा है राज्यांगम में? नहीं ना। चंद्रबाबू नायडू 50,000 दिया उस टाइम को पढ़े नहीं। मुसलमान क्या उन्हें रामतुल्ला ख्वाजा भाई मोदीन भाई अबेद भाई मुसलमान का 50,000 दे लो। आज मैं लाख दे दूं, कहाँ दिया लाख? लाख रुपए भी नहीं, लाख पैसे भी नहीं। और एक इस्लामिक बैंक कहाँ है? बैंक तो खाली दिखता है हमना फिर बैंक को मौसाना इमाम को। अब बड़े बड़े टाउन में सिटी में तो मस्जिद को रूमा मन ले आते भाड़े आते कर लेती, छोटे मोटे खेड़े में वो गाँव में क्या कि हमारे मुसलमान भाइयों को वहाँ को हमको जीना था। उसके वास्ते चंद्रबाबू नायडू साहब सोच को अच्छा क्या क्या करेंगे, मौलाना इमाम को 8,000 10,000 धर्मा दिया तो मैं 15,000 दे तो मैं 20,000 दे दूंगा बोले। आज क्या रुपया देता है क्या? जरा सोचो हमारे मुसलमान भाइयों, हमना सो भी ये जगन मोहन रेड्डी हमारे सीएम मुसलमाना को ठका को हमना झूठे बता बोल हमारे वोट डालो को आज सीएम बने बन के हमारे मुसलमान करे क्या भी नहीं। दूसरा ఇంకొక నాయకుడు చెప్పినారు, ఊర్లు ఊర్లు కట్టించేసినాము. మహిళకు ఒకసారి నమస్కారం పెట్టి అడగండి, అమ్మా మీకు ఎంతమందికి ఇండ్లు ఇచ్చినారు, మీ పరిస్థితి ఏమి అని. ఇల్లు కట్టలేదంటే ఆ ఆఫీసర్ ఫోన్ చేస్తాడు, ఏమ్మా నువ్వు ఇల్లు కట్టుకుంటావా క్యాన్సిల్ చేసుకుంటావా అని. క్యాన్సిల్ చేసానా అంటే అలాట్మెంట్ ఆన్లైన్లో తీయాల, మీరు తీరు. ఆ జాగా తీసుకుంటారు, ఎవరు అమ్ముకుంటారు. మీరు ఆన్లైన్లో వాళ్ళ పేరు తీసేస్తే అది తీసేసేదానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు. నేను లిస్ట్ ఇస్తాను కావాలంటే. ఆన్లైన్లో తీయాలా? మీరు ఇచ్చేది 1,50,000 సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది 30,000. మిగతాది 1,80,000 ఇల్లు అవుతుందా? గ్రూపులపై అప్పులు తీసుకో, శ్రీనిధిలో అప్పు తీసుకో. అంటే మీరు ఇల్లు ఇచ్చింది ఎందుకు? మాకు అప్పు చేయడానికా? మీరేం చెప్పినారు? మేము ఇల్లు కట్టి బీగం వేసి బీగం తాళం చేతికి ఇస్తాము అన్నారు. ఈరోజు ఈ అప్పుల బాధకు భయపడి ఉండే ఇంటికి బీగం వేసుకొని దానుకున్న పరిస్థితి అయిపోతుంది ఈరోజు. ఎందుకంటే అప్పు తీసుకున్నాం, ఇక్కడ బాడీ కట్టలేం, ఆడ కరెంట్ బిల్ కట్టలేం, ఇక్కడ గ్రూప్ కట్టలేం, ఆడ స్కూల్ ఫీజు కట్టలేం, ఇక్కడ డిష్ ఫీజు కట్టలేం, ఇంటికి తినలేం. ఇంతకుముందు ఇప్పుడు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు మరి ఉచిత బియ్యాలు ఉన్నాయి. మరి మన రాష్ట్రం ఇస్తా ఉందా? సెంట్రల్ గవర్నమెంట్ ఉచిత బియ్యాలు ఒక కోటా ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఒక కోటా ఇస్తా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే కోటా రద్దు చేస్తే సెంట్రల్ కోటాను మాత్రమే ఒక కోటా ఇస్తున్నారు. మీకు ఎవరికన్నా రెండు కోటాలు బియ్యాలు ఇస్తా ఉన్నారమ్మా? మీరు ఆలోచించండి, ఈ కోటా ఎక్కడ పోతా ఉంది? మనకిచ్చే బియ్యానికి మాత్రం డబ్బు లేదు, మీకు మాత్రం కోట్లు కోట్లు కావాలి. ఎక్కడ వస్తా ఉంది? ఒకసారి ఆలోచించండి. ఇంకొక ఆయన చెప్పినాడు ఇండ్లు అని. మా ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ హయాంలో అమర్నాథ్ రెడ్డి గారు 2,50,000 రూపాయలు పలమనేరు మున్సిపాలిటీలో సారీ చెప్తానండి ఒక నిమిషం, 5,000 చిల్లర రూపాయలు సొంత ఇల్లు ఉన్నా వాళ్ళ జాగా ఉన్నా 2.5 లక్ష. మీరు ఎంత ఇస్తున్నారు? 30,000. ఎన్ని భాగాలు డివైడ్ చేయాలా? ఇవన్నీ ఎవరు చేస్తా ఉన్నారో ఆలోచించండి ఒకసారి. ప్రజల కోసం పాటుపడే నాయకుడు ఉన్నారంటే అది అమర్నాథ్ రెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో అమర్నాథ్ రెడ్డి గారు చేస్తారు. ఇంకొక నాయకుడు అంటారు, మీరు ఎవరితో అనుకుంటారు ఏం చేస్తారని, అది ప్రజలకు తెలుసు. ప్రజల కోసం పాటుపడే నాయకుడు అమర్నాథ్ రెడ్డి గారు. ఇప్పుడు ఈ 4 సంవత్సరం మీకు వదిలినాం, మీరు ఏం చేస్తారు చూడాలి కదా. చూసిన తర్వాతే కదా మీ అభివృద్ధి మేము మాట్లాడ ప్రజల్లోకి పోవాలా. మీరు మంచి చేస్తే మేమని జరుగుతాం ప్రజల్లోకి. మీరు చేయలేదు కాబట్టి ఇప్పుడు మీరు చేసిన తప్పుల్ని ప్రజలకు ఎత్తి చూపించడానికే మేము ప్రజల్లో తిరుగుతున్నాము. అదేమో చెప్తారు, పెనం కింద మంట పెడితే పెనానికే మంట. కానీ మీకెందుకు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమర్నాథ్ రెడ్డి బయట వస్తానే ఇంతమందికి భయం చుట్టుకోందో, కింద కాలుతా ఉంది ఆ జనాలను చూసేసి. ఆ మీరు వచ్చి మా బాధ విను. ఇంట్లో చూడు ఎవరి ఫోటో ఉంది, వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయనంటే మాకు ప్రాణం. కానీ ఇలాంటి వాడికి ఓటేసిన తప్పు చేసినామే నాయనా, ఇక్కడ మేము ఉండలేము, మేము మీతో నడుస్తాము, నువ్వు రా అని పిలుచుకొని కూర్చొని పెట్టి వాళ్ళు బాధలు చెప్తున్నారు. రా రా అని కాదు, వాళ్ళు బాధలు చెప్పేదానికి. మా బాధ అర్థం చేసుకో, నువ్వు వచ్చిన తర్వాత ఆ బాధను తీర్చని చెప్పి అమరన్న గారిని వేడుకుంటున్నారని అనుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నమస్కారం.